Hi friends, welcome to Devarakadra market. మీరు చూస్తున్నదైతే కిల్లర్ జాతి ఎద్దులు. వీటి రేట్లను అయితే రైతులను అడిగి తెలుసుకుందాం. చాలా మంది అయితే కిల్లర్ జాతి రేట్లను అయితే అడుగుతుంటారు. ఎవరు ఇవి? ఏం రేట్ చెప్పారు?
అవి 1,05,000.
1,05,000, 1,05,000 అయితే చెప్తున్నాడు.
గ్యారంటీ పని కూడా పోరా.
పనికి గ్యారెంటీ అంట. మరి రెండు దిక్కులు పోతాయా, ఇట్లే పోతాయా?
లేదు, ఒక్కొక్క
ఇంకా పోతాయి. ఇవి ఏదైతే నిలబడ్డో రైట్ సైడ్ రైట్ సైడ్ పోతుంది, లెఫ్ట్ సైడ్ పోతుంది. చూసారు కదా, నన్ను కూడా ఏమలేదు, ఎవరిని ఏమంట, చిన్న పిల్లలు పట్టుకుని ఏమన్నా అని చెప్తున్నారు రైతు.
ఎవరేమన్నా నువ్వు తోలుకాని గలీలంగా ఉండదు అది.
చూస్తున్నారు కదా, ఎన్ని మాటలు ఉన్నాయి ఇవి?
కాయలు మలుపుతున్నాయి.
మొలుస్తున్నాయి. ఇవి ఈ పెద్ద ఎద్దులు
పెద్దది 1,05,000 చెప్పి.
1,05,000, 1,05,000 అయితే చెప్తున్నాడు.
బండి.
మరి ఇవి కడలేసినాయి, అన్నీ అయిపోయినాయి కదా?
కాయలు మంచిగా అయిపోయినాయి.
అన్నీ అయిపోయినాయి. ఇవి ఎట్లా రెండు దిక్కులు పోతాయా లేకుంటే ఇవి ఎట్లా?
రెండు దిక్కులు అవుతాయి.
రెండు రెండు దిక్కులు పోతాయి.
రెండు రెండు దిక్కులు అవుతాయి. బోసుక బండి కొట్టినాయి.
ఉసుకే బండి అయితే కొట్టినట్ట గట్టిగా. మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
8106 88 48
8106884843. మరి చూస్తున్నారు కదా, సేద్యానికి సంబంధించిన రైతులు అన్నకైతే ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ అన్నీ మనం సేద్యానికి సంబంధించిన చిన్న చిన్న ఎద్దులను అయితేనే చూపిస్తాయి ఈ వీడియోలో. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంకోటి పుల్లవి మనకి మంచి ఎద్దులు అయితే ఉన్నాయి. వీటి రేట్ అయితే అడిగి తెలుసుకుందాం. ఏమమ్మా వేస్తాటు నువ్వు ఎంత చెప్పినావునా?
ఇవి 85 చెప్పినాను.
85,000, 85,000 అయితే చెప్తున్నాడు. మరి ఇవి ఎట్లా రెండు దిక్కులు అవుతాయా, వన్ సైడే పోతాయా?
ఒక్కొక్క
ఒకటే ఇంకో పోతాయి. రైట్ సైడ్ది రైట్ పోతుంది, లెఫ్ట్ సైడ్ది లెఫ్ట్ పోతుంది. మనకు ఫోన్ నెంబర్ చెప్తారా?
చెప్తాం.
చెప్పండి.
9392723335 55.
9392723337, 3335. ఎవరికైనా రైతుకు నచ్చినట్టుగా అయితే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ ఎద్దులు ఎవరి?
అవి నా 95 చెప్పి.
ఇవి ఎంత రేటు? 95,000 అంటే మనకు 95,000 అయితే చెప్తున్నాడు. ఇక్కడ యూట్యూబ్లో మీరు ఒకసారి గమనించాలి, నెంబరు చెప్పిన తర్వాత ఈ రేట్ అయితే ఫిక్స్డ్ కాదు, బార్గెనింగ్ చేస్తే తగ్గే అవకాశం ఉంటుంది. సంత నుంచి పోయిన తర్వాత పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. రేట్లు ఎక్కువైనాయని చెప్పి బాధపడకండి, ఇవి తగ్గుతూ పెరుగుతూ ఉంటాయి. చూస్తున్నారు కదా, మరి ఎద్దులు నచ్చినట్టుకుంటే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇవి ఎవరివి? కిల్లర్వి.
అవి మావే.
ఇవి ఎంత అయిపోయినారు?
అవి 1,05,000.
1,05,000. తూర్పు జాతి ఎద్దులు 1,05,000 అంట. 1,05,000 అయితే చెప్తున్నాడు. మరి ఈ రేట్లు అయితే తగ్గే అవకాశం ఉంటుంది. ఏవి నచ్చినా రైతులకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి.
ఆనది పని తినాలి. ఇక కనబడుతున్న వచ్చేస్తుంది.
ఎన్ని మాటలు ఉన్నాయన్నా కోడలు?
నాలుగు నాలుగు అన్నాడు.
4 4 3. ఇప్పుడు మనకు 4 గంటలు అయితే ఉన్నాయి. రేట్ ఏం చెప్తున్నారు?
1.25.
1,25,000 అయితే చెప్తున్నాడు. 1,25,000 చెప్తున్నాడు. మరి ఇవి రేట్లు అయితే ఫిక్స్డ్ ఏం కాదు, నచ్చిన రైతులు ఫోన్ చేస్తే తగ్గే అవకాశం కూడా ఉంటుంది. అన్న ఫోన్ నెంబర్ చెప్తారా?
6281 22 6355.
6281 22 6355. మరి ఎవరికైనా కోడలు చుట్టుముట్టు చూడండి, ఫస్ట్ కాలు చూడండి, మనకు గెడ్డలు చూసిన తర్వాత వెనక భాగం కూడా చూపిస్తా. అన్నీ డిక్లేర్గా చూసిన తర్వాతనే రైతులకు ఫోన్ చేయండి. ఇష్టం ఉన్న వాళ్ళే చేయండి, అనవసరంగా అందరు చేసి డిస్టర్బ్ అయితే చేయకండి రైతులని. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు తూర్పు జాతి ఎద్దులు ఇంకో జత అయితే ఉన్నాయి. వీటి రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం. ఏం రేట్ చెప్పినావు తాత?
1.10.
1,10,000, 1,10,000 అయితే చెప్తాడు. మనకి ఏ ఊరు మనది?
గోకులారం.
ఊగులారం. ఇవి ఎట్లా రెండు దిక్కులు పోతాయా, ఒక సైడ్ ఇట్లేనా?
ఒక సైడ్ అవుతాయి, ఒక సైడ్.
రెండు దిక్కులు అవుతాయి.
ఒక సైడ్ పోతాయంట రైతు చెప్తున్నాడు. రైట్ రైట్ సైడ్ పోతుందంట, లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ పోతుందంట. మరి ఇవి జత ఎంత చెప్తివి?
1.10.
1.10. ఫోన్ నెంబర్ చెప్పనీకి వస్తుందా నీకు?
చెప్పండి, చెప్పండి.
చెప్పనా?
కొట్టుకో. 97 04 79 25 60.
97 04 79 25 60. మరి రైతులు మనకు ఈ తూర్పు జాతి ఎద్దులు కావాలనుకున్న రైతులు రైతుకైతే ఫోన్ చేయండి. అనవసరంగా ఎవరంటే వాళ్ళు చేయకండి, నచ్చిన వాళ్ళు మాత్రమే చేయండి. రేట్ అయితే ఫిక్స్డ్, తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి. చూస్తున్నారు కదా. మరి ఇక్కడ పుల్ల జాతి ఎద్దులు అయితే ఉన్నాయి. వీటి రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్పినావనా?
1.25.
1,25,000, 1,25,000 అయితే చెప్తున్నాడు మనకి ఎద్దుల రేట్ వచ్చేసి. ఎట్లా రెండు దిక్కులు అవుతాయా ఇవి? ఎట్లా వన్ సైడ్?
రెండు అంకల బండి, రెండు రెండు అంకలు.
రెండు రెండు వంకలు అవుతాయి. మనం ఇంటికాడ ఉసుకే బండ్లు ఏమైనా ఉండేనా?
ఉసుక బండి పోతుంది మొత్తం. పలుగోరు గిలుగోరు ఏం పనికేం తేడా లేదు.
ఇక పనికైతే తగ్గఫారంట. మరి ఇక
ఫోన్ నంబర్ చెప్పాను ఇది కర్రా. ఫోన్ నంబర్ చెప్పు.
రేట్ ఎంత చెప్పినావు?
1.25 చెప్పిన.
1,25,000 చెప్పిండు. మరి ఫోన్ నెంబర్ చెప్పనా అయినది?
నీ నంబర్ చెప్పే, నీ నంబర్ చెప్పు.
నీ నెంబర్ చెప్పు. చూస్తున్నారు కదా, ఈ వారం అయితే తూర్పు జాతి ఎద్దులు మనకైతే ఒక 10 జతలు వచ్చినాయి, 10 కంటే ఎక్కువ రాలేదు. ఎంత చెప్పినావు తాత?
72.
72,000 అయితే చెప్తున్నాడు. మనకు 72,000 అయితే చెప్తున్నాడు. ఫోన్ నెంబర్ చెప్తారా? యాదికి పోతుంది ఇది? రెండు దిక్కులు పోతుందా, ఒక సైడా? రెండు దిక్కులు పోతుంది అంట. చూస్తున్నారు కదా మరి రైతులు. ఎన్ని వంటలు ఉన్నాయి ఇవి?
అన్ని వాళ్ళని
అన్ని వంటలు కడలు వేసినాయంట. ఏం రేట్ చెప్పినావు ఇవి?
76.
76,000 అయితే చెప్తున్నాడు. 76,000 అయితే చెప్తున్నాడు. మరి ఫోన్ నెంబర్ చెప్తారా? తెలియదా? గదేం చెప్పారు? అదే అది
26.
26.5, 26,500 అయితే చెప్తున్నాడు. చూస్తున్నారు కదా మరి రైతులు అయితే ఈ వారం రేట్లని ఇట్లా చెప్తున్నారు. ఇక్కడ మంచి ఎద్దులను అయితే చూస్తున్నాం మనం, పుల్ల రకం ఎద్దులని. రైతుని అడిగి రేటు తెలుసుకుందాం. ఎంత చెప్తున్నారన్న?
1.30 చెప్పినా.
1,30,000. బేరం చేస్తారా మీరు రైతుల?
30,000. బేరమే.
బేరమే.
30,000.
1,30,000, 1,30,000 అయితే చెప్తున్నాడు. మన ఊరేది?
నందిగామ.
నందిగామ. ఎట్లా రెండు దిక్కులు అవుతాయా, వన్ సైడ్ పోతాయా?
ఓ, ఒక సైడే.
ఒక సైడే పోతాయి, రెండు దిక్కులు ఏం పోవు.
ఏం లేదు.
ఇది రైట్కి పోయేది రైట్, లెఫ్ట్ పోయేది లెఫ్ట్, అంతే.
లెఫ్ట్ అట్లా.
ఇది
అది ఒలుపులో పోతుంది.
వల్పలో పోతుంది, అంటే right side, Right side పోతుంది.
Right side.
ఇది ఎంత చెప్పినావు?
అది 60 చెప్పిన.
60,000, 60,000 అయితే చెప్తున్నాడు. రేట్ తగ్గే అవకాశం కూడా ఉంటుంది.
ఉంటుంది.
నచ్చిన వాళ్ళు ఫోన్ చేస్తే తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ఫోన్ నెంబర్ చెప్పండి.
9505861007.
9505861007. మరి రైతులు నచ్చిన వాళ్ళు అయితే ఫోన్ చేయండి. కొత్త డమ్మీ డమ్మీ ఫోన్లు చేసి రైతులను ఇసిగించకండి. ఓన్లీ నచ్చి కొనేటోళ్ళు అయితేనే ఫోన్ చేయండి. చూస్తున్నారు కదా మరి
అన్న, పని గ్యారంటీ.
పని గ్యారెంటీ అని చెప్తున్నాడు. కావాలంటే ఇంటికి వచ్చినాక గడెం కడతారా గిరక కడతారా చూసుకున్న తర్వాతనే కొనండి అని చెప్తున్నాడు.
కొన్ని పైసలు ఇమ్మను.
అంతే. ఇసుక బండ్లు కూడా కొట్టినాయట. మళ్ళీ మంచి ఎద్దులు చూస్తున్నారు కదా. ఎన్ని వంటలు ఉన్నాయన్నా?
ఇవి
సేల్ అయినాయి. ఎంత పోయినాయి?
90 పోయినాయి.
90కి అయితే పోయినాయి అంట. ఎన్ని వంటలు ఉంటాయి ఇవి అందాదా?
ఆర్ఆర్ వన్.
ఆరు ఆరు వంటలు అంట. మరి 90,000కి అయితే పోయినాయి. ఇట్లా మంచి మంచి మార్కెట్ రేట్లను తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోలో అన్ని పాల పండ్ల కోడలను అయితే చూపిస్తా, దానికోసం అయితే వెయిట్ చేయండి.